శుక్రవారం వచ్చిందంటే చాలు థియేటర్లోకి బోలెడు సినిమాలు వచ్చేస్తాయి. ప్రతి వారము సినిమా సందడి కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఈ వారం కూడా థియేటర్లోకి పెద్దగా చెప్పుకోదగ్గ సినిమాలు అయితే లేవు, కానీ అన్ని చిన్న సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. ఇక ఓటీటీలోకి కూడా బోలెడు సినిమాలు ప్రసారం కాబోతున్నాయి. అక్టోబర్ పదిన కొత్త సినిమాలు ఎక్కువగా రిలీజ్ అవుతున్నాయి. ఇవాళ ఓటీటీలోకి రాబోతున్న సూపర్ హిట్ సినిమాలు ఏవో ఒకసారి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Tollywood young hero Teja Sajja గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. చైల్డ్ ఆర్టిస్ట్ గా ఇండస్ట్రీలకు ఎంట్రీ ఇచ్చినా కూడా హనుమాన్ సినిమాతో భారీ విజయాన్ని సొంతం చేసుకున్నాడు. ఆ మూవీ తర్వాత వచ్చిన మరో సూపర్ హిట్ మూవీ మిరాయి. ఈ మధ్యనే ఈ మూవీ థియేటర్లోకి వచ్చేసింది. విజువల్ వండర్ గా తిరిగే ఈ సినిమాకు జనాలు నిరాజనం పలికారు. పురాతన శక్తివంతమైన గ్రంథాన్ని బ్లాక్ స్వర్డ్ ఎలా దక్కించుకోవాలని చూస్తాడు, ఒక అనాథైన వేద ప్రయత్నాన్ని ఎలా అడ్డుకుంటాడు అనే స్టోరీతో ఈ మూవీ తెరకెక్కింది. ఈ సినిమాలో శ్రియా, మంచు మనోజ్ వంటి ప్రముఖులు ఎంతో మంది ఇందులో నటించారు. ప్రముఖ ఓటీటీ సంస్థ జియో హాట్స్టార్లో ఈ మూవీ స్ట్రీమింగ్ అవుతుంది. థియేటర్లో సక్సెస్ టాక్ ను సొంతం చేసుకున్న ఈ మూవీ ఇక్కడ ఎలాంటి టాక్ ను సొంతం చేసుకుంటుందో చూడాలి మరి. టాలీవుడ్ యాంకర్ ఉదయ భాను సత్యరాజు కీలక పాత్రలో నటించిన రీసెంట్ మూవీ త్రిభువనధారి బార్బరిక్ చిన్న సినిమాగా థియేటర్లోకి వచ్చినా కూడా భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. నిధి అనే మనవరాలు కనిపించకుండా పోవడంతో వృద్ధుడైన శ్యాము పోలీసుల సహాయం కోరుతాడు. అయితే దర్యాప్తులో సరైన ఆధారాలు దొరకకపోవడంతో ఫలితం లేదని అనుకున్న ఆయన స్వయంగా వెతుకుతాడు. ప్రముఖ ఓటీటీ సంస్థ జీ ఫైవ్ లో ఈ మూవీ స్ట్రీమింగ్ అవుతుంది. డిమాంట్ కాలనీ టూ తర్వాత అరుణ్ నిధి నటించిన స్పోర్ట్స్ డ్రామా మూవీ రాంబో. ఈ మూవీ థియేటర్లోకి రాకుండా నేరుగా ఓటీటీలోకి రాబోతుంది. సన్ నెక్స్ట్ లో స్ట్రీమింగ్ అవుతుంది ఈ మూవీ. ఈ సినిమాలు ఇవాళ ఓటీటీలోకి రాబోతున్నాయి. మీకు నచ్చిన సినిమాని మీరు చూసి ఎంజాయ్ చేసేయండి. ఇలాంటి interesting suspense thriller movie reviews కావాలనుకుంటే మన ఛానల్ ని వెంటనే వీళ్ళకు లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ లో జాయిన్ అవ్వండి.